ఇప్పుడు మనం చెప్పుకునే కథ పేరు ఒక మంచి ఆలోచన. అ- అ- అనగనగా ఒక ఊరిలో
ఒక వేప చెట్టు.
ఒక వేప చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఒక చిలుక ఉండేది. ఆ చిలుక ఈరోజు ఎట్టయినా సరే నేను ఇక్కడ ఇల్లు కట్టుకోవాల్సిందే అని అవి గ్రాస్ పుల్లలు తెస్తుంటే పెద్ద గాలికి అవన్నీ కింద పడిపోతుంటే ఇంకా నేను చేయలేదని చెప్పి ఉంటే ప్యాన్ తెచ్చి తా- నేను చేస్తాను ఈ పనిని అని చెప్తే, నువ్వు నాకన్నా చిన్నదాన్ని, నేను మోయట్లే లేకపోతున్నాను, నువ్వు ఎట్లా మోస్తావు అని చెప్తుంటే అది ఇస్తాను వెళ్ళి గ్రాసు పుల్లలు తెచ్చింది. ఇప్పుడు ప్యారెట్ చెప్పింది, నాకన్నా నువ్వు చిన్నదానివి, నేను తేలేను, నువ్వెలా తెచ్చావు అంటే, నువ్వు వెళ్ళేటప్పుడు అది చెరువులో పడిపోయింది, అందుకని బరువు ఎక్కువైంది అని చెప్తే, సో
నాకు హెల్ప్ చేసావు,
నాకు హెల్ప్ చేసావు, నీకు thank you అని చెప్పింది. ఇప్పుడు మన
మోరల్ ఈ కథలో
మో- ఈ కథలో మోరల్, ఇప్పుడు ఎవరిని మనం
హర్ట్ చేయకూడదు.
హర్ట్ చేయకూడదు, ఎవరిని మనం అవమానించకూడదు.
వీలైతే మనం అందరం ఏం చేయాలి?
సాయం చేయాలి, లేదంటే చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని అవమానించకూడదు.
ఉమ్, చిన్న పెద్ద అని, వయసు తక్కువ ఎక్కువ అని అవమానించకూడదు. చాలా బాగా చెప్పావు గీతాంశ్.